అభయహస్తం కథ. రచన జీడిగుంట శ్రీనివాసరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. మీ కజిన్ వాళ్ళ అమ్మాయి పెళ్ళి బాగానే చేశాడు అని అంటూ హాల్లో అటూ ఇటూ నడుస్తూ ఉన్న సుకుమార్ సెల్ ఫోన్ రింగ్ విని టీవీ బల్ల మీద పెట్టిన ఫోన్ అందుకొని ఎవ్వరా అని చూశాడు. ఆ ఫోన్ తన బావమరిది కొడుకు వేణు నుంచి వచ్చింది. నిన్నటిదాకా ట్రైన్లోనే ఉన్నాంగా, అప్పుడే ఫోన్ చేశాడేమిటి అనుకుంటూ హలో అన్నాడు. మామయ్య, నేను వేణుని, ఏం చేస్తున్నారు అన్నాడు. పెళ్లి భోజనాలతో కొద్దిగా షుగర్ పెరిగిందేమో అనుకుని నడుస్తున్నాను అన్నాడు సుకుమార్. ఒకసారి కూర్చోండి మావయ్య, మీతో మాట్లాడాలి అన్నాడు వేణు. ఆ కూర్చున్నాను, చెప్పు అన్నాడు సుకుమార్. మావయ్య, మా అమ్మ చనిపోయింది ఒక పది నిమిషాల క్రితం అంటూ గొల్లుమన్నాడు వేణు. ఉదయమే కదరా అందరం స్టేషన్లో దిగి క్యాబ్లెక్కింది, అప్పుడే ఎలా జరిగింది? నేను మీ అత్తయ్య బయలుదేరి వస్తున్నాం, ధైర్యంగా ఉండు అంటూ ఫోన్ కట్ చేసి భార్య రమణితో, ఇదిగో ఒకసారి ఆ పూజ గది నుండి వస్తావా అని పిలిచాడు. రెండోసారి కాఫీ నా పూజ పూర్తయిన తర్వాతే అంటున్న రమణితో, కాఫీ కాదు ముందు నువ్విట్రా అన్నాడు గట్టిగా. ఏమైంది అలా చెవితిగిన మేకలా అరుస్తున్నారు అంటూ పూల దండతో వచ్చింది రమణి. కంగారు పడకుండా విను, మీ వదిన చనిపోయిందట, ఇప్పుడే వేణు ఫోన్ చేసి చెప్పాడు అన్నాడు భార్యతో సుకుమార్. అదేంటండి, రెండు గంటల ముందు వరకు బాగానే ఉందిగా, ఇప్పుడే ఇలా జరగడం ఏమిటండి అంది. నేనేమన్నా డాక్టర్నా ఎందుకు జరిగిందో చెప్పడానికి? పద, క్యాబ్ పది నిమిషాల్లో వస్తుంది, వెళ్ళాలి అన్నాడు. క్యాబ్ చిక్కడపల్లిలో బావమరిది శంకరం ఇంటి ముందు ఆగింది. క్యాబ్లో నుండి దిగి రెండవ ఫ్లోర్లో ఉన్న బావమరిది ఫ్లాట్లోకి వెళ్ళాడు. హాల్లో సింహంలాంటి విజయ శవం ప్రశాంతంగా చాప మీద పడుకొని ఉంది. ఆవిడని ఆ విధంగా చూడగానే కళ్ళల్లోంచి నీళ్లు ఒక్కసారిగా ఉబికి వచ్చాయి సుకుమార్కి. కళ్ళు తుడుచుకొని అక్కడే విషాదంగా మూగగా రోదిస్తున్న బావమరిది శంకరం దగ్గరికి వెళ్ళాడు. బావమరిది భుజం మీద చేయి వేసి ఆటగదరా శివ అన్నట్లుగా మహారాణిలా వెలిగిపోయింది. ఒంటరివి నీవే కాదు, మా ధైర్యాన్ని కూడా పట్టుకుని వెళ్ళిపోయింది. ఇన్నాళ్ళు మాకేం విజయ్ ఉంటే చాలు, ఏ పైనైనా చేసి పెట్టగలదు అనుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఇలా అందరినీ మోసం చేసి వెళ్ళిపోయింది అన్నాడు సుకుమార్.
డెబ్భై ఏళ్ల సుకుమార్ మావయ్య అలా వణుకుతూ మాట్లాడడం విని, వేణు మావయ్య మీరిలా వచ్చి కుర్చీలో కూర్చోండి అని చెయ్యి పట్టుకుని తీసుకుని వెళ్ళి కుర్చీలో కూర్చోబెట్టాడు. నిబ్బరంగా ఉండే భర్త అలా కన్నీళ్లు పెట్టుకోవడమే కాదు, ఆయన శరీరం వణకడం చూసిన రమణి కంగారు పడి మంచినీళ్ళు ఇచ్చి, ఇవి తాగండి, మీరే ఇలా కంగారు పడితే పిల్లలు మరీ దిగులు పడిపోతారు అంది. ఏమిటో మాయ, ఆవిడే చనిపోయింది, మనమందరం చిరంజీవులే అన్నట్లుగా మాటల్లో పడిపోయారు అందరూ. అలా నిన్నటి వరకు ఆవిడిదే హడావిడి, ఈనాడు అలా మీరెవరో నాకు తెలీదు అన్నట్లుగా పడుకుని ఉన్న ఆమెను చూస్తూ గతంలోకి వెళ్ళిపోయాడు సుకుమార్. సుకుమార్కి అప్పుడు నలభై ఏళ్ళు. ఒళ్ళు నొప్పులుగా ఉండడంతో ఆఫీసు నుంచి త్వరగా ఇంటికి వచ్చేశాడు. మామూలు నొప్పులే అనుకుంటే రాత్రికి జ్వరం కూడా వచ్చింది. ఉదయం లేచి ఆఫీసుకు వెళ్లే ఓపిక లేక ఇంట్లోనే ఉన్నాడు. లోకల్గా ఉన్న డాక్టర్ సలహాతో మందులు వాడుతున్నా జ్వరం తగ్గలేదు సరికదా, దగ్గు వామిటింగ్స్ కూడా తోడుకోవడంతో తన సోదరులకు విషయం తెలియజేశాడు. దగ్గు జ్వరం అనగానే ఏదో అంటువ్యాధి అంటుకుంది అనుకుని దూరం నుంచి పలకరించి, మీ ఆవిడ ఉద్యోగం చేస్తుంది, వాళ్ళ ఆఫీస్ వాళ్ళు వైద్య సౌకర్యం ఇస్తారు నీకు, జాగ్రత్తగా ఉండు, మాకేదైనా వస్తే మా ఇంట్లో ఆటో కూడా పిలవలేరు అన్నారు కొందరు. కొంతమంది భయపడకు, నువ్వు చాలా ధైర్యంగా ఉంటావు, మందులు వాడు తగ్గిపోతుంది, మేమొచ్చి చూసి వెళ్తూ ఉంటాం అన్నారు. నిజమే, ఈ మాయదారి రోగం వాళ్ళకు అంటుకుంటే తనకంటే పెద్దవాళ్ళు తట్టుకోలేరు, వాళ్ళు దూరంగా ఉండడమే మంచిది అనుకున్నాడు. సీలింగ్ కేసి చూస్తూ, పిల్లలు ఇంకా చదువుకుంటున్నారు, బాధ్యత అంతా భార్య మీద పడింది, రోగం వచ్చి నెల దాటిపోయింది, డాక్టర్స్ని మారుస్తున్నా అసలు రోగం ఏమిటో అంతు దొరకడం లేదు, ఇంట్లో పోకు పెట్టిన వాసన కూడా భరించలేక డోకు చేసుకుంటున్నాడు సుకుమార్. ఆఫీసు నుంచి చూడ్డానికి వచ్చిన స్నేహితులు కూడా ఇదేమిటి ఇలా అయిపోయావు అనడంతో ప్రాణం మీద ఆశ వదులుకున్నాడు సుకుమార్. ఆ సమయంలో వచ్చారు బావమరిది, అతని భార్య విజయ. ఏమిటన్నయ్యా ఇంత చిక్కిపోయారో, ఇలా ఉంటే లాభం లేదు, పదండి మిమ్మల్ని సెయింట్ ఆన్స్ హాస్పిటల్లో జాయిన్ చేసి వైద్యం చేయించాలి, ఇంట్లో ఉండి వైద్యం ఏమిటి అంటూ హడావిడి చేసింది. మూడు నెలల నుంచి అన్నం తినడం మానేశారు వదినా, ఏమన్నా అంటే విసుగు ఎక్కువయింది అంది రమణి. ఇన్నాళ్ళు మాకెందుకు చెప్పలేదా అన్నయ్యకి ఇలా ఉందని? ముందుగా కొద్దిగా రసం అన్నం కలుపుకొనిరా, ఎందుకు తినడో చూస్తాను అని తనే వంటగదిలోకి వెళ్ళి కంచంలో రసమన్నం పట్టుకొని వచ్చింది సుకుమార్ దగ్గరికి. రసం వాసన రాగానే పేగులో నుంచి తన్నుకొచ్చి పెద్దగా వామిటింగ్ అయింది సుకుమార్కి. తన కొంగు అడ్డం పెట్టి వామిటింగ్ని కింద పడకుండా పట్టుకొని బాత్రూంలోకి తీసుకుని వెళ్ళి క్లీన్ చేసింది విజయ. అయ్యో మీ చీర పాడైంది, రోజూ ఈయన ఇలా ఇంట్లో వామిటింగ్ చేసుకోవడం, నేను ఇల్లు కడగడం అలవాటయింది అంది రమణి తన చీరని తీసుకువచ్చి విజయకి ఇస్తూ.
పర్వాలేదు, ముందు మెల్లగా నడిపించుకుని వెళ్ళి కారులో కూర్చోబెడతాం. నువ్వు మీ ఆయన బట్టలు కొన్ని సంచీలో పెట్టుకునిరా, పిల్లల్ని పైన ఫ్లాట్ వాళ్ళ దగ్గర ఉండమను అంది. తన భర్త సహాయంతో సుకుమార్ని మెల్లగా లేవదీసి నడిపించుకుంటూ కారు దగ్గరికి తీసుకుని వెళ్ళింది విజయ. మలయాళం రావడంతో హాస్పిటల్లో ఉన్న వాళ్ళతో చనువుగా మాట్లాడి సుకుమార్ని అడ్మిట్ చేసింది. అసలే ప్రైవేట్ హాస్పిటల్, డబ్బు కడితే గాని పని జరగదు. ఆ పనులన్నీ ఆమె చూసుకుంది. ఈ రాత్రికి మీ తమ్ముడు పడుకుంటాడు, రేపు ఉదయం నేను వచ్చేస్తాను, నువ్వు కారులో ఇంటికి వెళ్ళు, పిల్లలు కంగారు పడతారు అని చెప్పి రమణిని పంపించేసింది. తెల్లారింది. అసలే రమణి ఉద్యోగం ప్రైవేట్ కంపెనీలో, సెలవు పెడితే ఉద్యోగం ఉంటుందో లేదో తెలియని స్థితి. పిల్లల్ని స్కూల్కి పంపించి తన ఆఫీస్కి వచ్చి కూర్చొని తన వదిన విజయ్కి ఫోన్ చేసి అడిగింది, డాక్టర్ ఏమన్నారు అని. అన్ని రిపోర్ట్స్ బాగున్నాయి, లంగ్స్లో నీళ్లు రావడం వలన జ్వరం దగ్గు అన్నారు. ఒక నెల రోజులు హాస్పిటల్లో ఉంచి వైద్యం చేయాలి అన్నారు. డాక్టర్ రాసిచ్చిన లెటర్ తీసుకుని వస్తున్నా మీ ఆఫీసులో చూపించి హెల్త్ ఇన్సూరెన్స్కి అప్లై చేద్దువు గాని అంది. ఒక నెల అనుకున్నది రెండు నెలలు హాస్పిటల్లో ఉండాల్సి వచ్చింది. అన్ని రోజులు రాత్రి సుకుమార్కి తోడుగా బావమరిది, పగలు కొన్ని రోజులు బావమరిది భార్య విజయ, కొన్నిసార్లు సుకుమార్ తమ్ముడు ఉండేవాళ్ళు. మొత్తానికి ఇంతమంది సహాయం వల్ల రోగం తగ్గి ఇంటికి చేరాడు సుకుమార్. రమణి ఇంట్లో ఉన్న కొత్త పట్టుచీర తీసుకుని వచ్చి విజయకి బొట్టు పెట్టి ఇచ్చి, నీ సహాయం వల్ల ఈ గంట నుంచి బయటపడ్డాం అని కృతజ్ఞతలు తెలిపింది. డబ్బులు ఉన్నవాళ్ళ దగ్గర నుంచి డబ్బులు లేనివాళ్ల వరకు ఆవిడ ఇంటికి చేరితే చాలు వాళ్లకు అండగా నిలిచేది. ఆవిడ వల్ల కాని పని లేదు అనిపిస్తుంది ఆవిడ్ని చూస్తే. అటువంటి ఆవిడ చలనం లేకుండా ఇహ మీ పని అంటూ పడుకొని ఉంది. మామయ్య కొద్దిగా కాఫీ తాగండి అన్న వేణు మాటలకి గత స్మృతుల నుంచి బయటకు వచ్చాడు సుకుమార్. ఆన్లైన్లో ఒక గజమాల తెప్పించి ఆవిడ మీద కప్పి తుది వీడ్కోలు సమర్పించాడు. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.